హలో అండి, ఫైనల్గా మా కోల్కతా ట్రిప్ అయితే అయిపోయింది. మా బాబు ఆట కూడా అయిపోయింది కదా, ఎలాగో ఒక గోల్డ్ మెడల్ అయితే వచ్చింది కదా, ఇంకా హ్యాపీగా ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఇదే రో ఈ రోజే మా వెళ్ళిపోయే ప్రయాణం అనమాట. ఇంకా కాళీమాత మందిర్ ఏమైనా చూడలేమా అని అయితే భయపడ్డాను. మెట్రో డైరెక్ట్గా ఉందని తెలిసేసరికి మార్నింగ్ మార్నింగే బయలుదేరిపోయామన్నమాట. గుడికి వచ్చి వెళ్ళేసి ఇంకా మధ్యాహ్నం ఒంటి గంటకైతే ట్రైన్ ఉంది, ట్రైన్కి అయితే అందిపోవాలని అలా నడుచుకొని అయితే ముగ్గురు మెట్రో దిగి ఇంకా అక్కడ నుండి చాలా దగ్గర, లోపలికి ఫోన్లు ఏవి కూడా ఎలా ఉండదు, అక్కడ అన్ని జమ చేసి లోపలికి వెళ్ళాలి. చాలా స్పీడ్గా దేవుడి దర్శనం అయితే చేసుకుని రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. ఇలా ఫ్లైఓవర్ మీద దేవుడి తాలూకు ప్రసాదాలు అన్నీ కూడా పెట్టున్నారు. ఈ మీదలు వెళ్ళి ఎలా నడుచుకుని వెళ్తే డైరెక్ట్గా మెట్రోకి అయితే వెళ్ళిపోతాం. చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా వచ్చేసామన్నమాట రైల్వే స్టేషన్కి. ఫైవ్ డేస్ చాలా బాగా అనిపించింది. భయం వేసింది ఫస్ట్ వెళ్ళే ముందు, ఎలా ఉంటాను ఏంటి, ఒక్కదాన్నే కదా, ఇంకా ఇంత అవుట్ ఆఫ్ స్టేట్లో ఎలా ఉండాలి ఏంటి అనేది. సో వచ్చేసరికి చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఏం భయం లేదు, కలకత్తా కూడా చూడొచ్చు మరోసారి అన్నట్టుగా అనిపించింది. Thank you. Video నచ్చితే లైక్, షేర్.